Hello all, welcome to Kalpana stories world. Prema Pella part 3. అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న ఆద్య ఎవరో రూమ్ డోర్ కొడుతున్నారు అనుకుని ముఖం తుడుచుకొని వచ్చి డోర్ తీస్తుంది. ఎదురుగా ఉన్న హర్షని చూడగానే నువ్వా, ఎందుకు వచ్చావు హర్ష అంటుంటే తనని సైడ్కి జరుపుతూ తొందరగా లోపలికి వెళ్ళి డోర్ పెట్టేశాడు. అలా హర్ష లోపలికి రావడం చూసి భయం భయంగా హర్ష ఏం చేస్తున్నావు నువ్వు అంటుంది. దానికి హర్ష ఆద్య వైపు నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ప్లీజ్ హర్ష ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఎవరైనా చూస్తే బాగుండదు ప్లీజ్ అంటుంటే ఎందుకు బాగుండదు ఆద్య, నువ్వు నేను ప్రేమించుకున్నాం కదా అంటుంటే కానీ ఇప్పుడు నేను మీ అన్నయ్య భార్యని హర్ష, ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటుంటే నేను వెళ్ళను, అసలు నువ్వు నన్ను ప్రేమించి మా అన్నని ఎలా పెళ్లి చేసుకున్నావు అని అడుగుతుంటే ఆద్య నాకు నిజంగా ఆయన మీ అన్నయ్య అనే తెలియదు హర్ష, నేను మీ అన్నయ్య ముఖం కూడా చూడలేదు పెళ్లి వరకు. అయినా ఇదంతా నీకెందుకు చెప్తున్నాను, ఈరోజు నేను ఈ పరిస్థితుల్లో ఉండడానికి రీజన్ నువ్వే కదా, అసలు నువ్వు ఆ రోజు ఆర్య సమాజ్కి ఎందుకు రాలేదు అని అడుగుతుంది కొంచెం కోపంగా. అది విన్న హర్ష పుట్టబట్టుకుని నవ్వుతూ నువ్వు మరీ ఇంత అమాయకురాలువైతే ఎలా ఆద్య అంటాడు. అంటే నువ్వు కావాలనే రాలేదా అంటుంది. ఇంత లేట్గా రియలైజ్ అవుతారా ఎవరైనా అంటాడు. దానితో అప్పటి వరకు ఉన్న బాధ ఇంకా ఎక్కువై మౌనంగా ఉండిపోయింది. ఆద్య మౌనంగా ఉండడంతో హర్ష మాట్లాడుతూ చూడు ఆద్య, నేను నీతో టైంపాస్ చేశా, నువ్వు నాతో టైంపాస్ చేసావనుకో, ఈ విషయం నీ నుంచి బయటకు రాకూడదు. కాదు కూడదని బయటకు చెప్తే నువ్వే నన్ను మోసం చేసి మరో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావు. అందుకే నేను ఇలా అయిపోయానని సింపుల్గా ఒక కథ అల్లేస్తా. దానితో మా అన్నయ్య, మా ఇంట్లో వాళ్ళు అందరూ నాకే సపోర్ట్ చేస్తారు. చూసావుగా మా అన్నయ్యకి నేనంటే ఎంత ఇష్టమో, పైగా ఇదంతా తెలిస్తే నిన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తారు. అప్పుడు మీ నాన్న పరిస్థితి ఏంటో నువ్వే ఆలోచించుకో. చెప్పింది అర్థమైందనుకుంటా కదా, ఇక నేను వెళ్తున్నా, బాయ్ my dear అని చెప్పి డోర్ తీసుకొని వెళ్ళిపోతాడు. హర్ష వెళ్ళిపోయాక తను హర్షని ఎలా కలిసిందో గుర్తు చేసుకుంటూ గతంలోకి వెళ్తుంది. సరిగ్గా 4 నెలల క్రితం తన ఫ్రెండ్స్ అనన్య నేహలతో కలిసి రెస్టారెంట్కి వెళ్ళింది. ముగ్గురు జోక్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నారు. అక్కడికి హర్ష తన ఫ్రెండ్స్ ఆశీష్, సురేష్, రమేష్లతో కలిసి వచ్చాడు. వీళ్ళు ఆద్య వాళ్ళ టేబుల్కి బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్నారు. ఇంతలో ముందు టేబుల్ నుంచి మాటలు వినిపిస్తూ ఉంటే అప్రయత్నంగా అటువైపు చూసిన హర్ష ఆద్య వైపు అలానే చూస్తూ ఉన్నాడు. ఇంతలో పక్కనే ఉన్న రమేష్ హర్ష చూపుని గమనించి, ఏం హర్ష, ఆ అమ్మాయి అంత నచ్చిందా అంటుంటే, నా సంగతి తెలుసు కదా నీకు, మనం ఏ అమ్మాయినైనా వాడుకొని వదిలేసే టైపే అంటే, తెలుసు కానీ ఆ అమ్మాయి దగ్గర నీ ఆటలు సాగవు, తను ఇలాంటి విషయాల్లో అస్సలు ఇన్వాల్వ్ అవ్వదు అని చెప్తాడు సురేష్. అదేంటిరా, ఆ అమ్మాయి అంతే, మనవాడు ట్రై చేసి వల్ల కాక వదిలేశాడు. అది మీతోరా, నాకు కాదు. చూస్తూ ఉండు, నేను తనని నా ప్రేమలో పడేసుకోకపోతే నా పేరు హర్షనే కాదు అని ఛాలెంజ్ చేసి ఆ రోజు నుండి దాదాపు 10 రోజుల వరకు ఆద్య వెనకే తిరిగి తనని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. అలా వారం తర్వాత ఒకరోజు ఆద్య ఆఫీస్ నుండి వస్తూ ఉంటే సడన్గా ఒక యాక్సిడెంట్ అయింది. ఒక ముసలాయన రోడ్డు దాటుతుంటే ఫాస్ట్గా వచ్చిన కార్ అతనిని గుద్దేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే అక్కడికి వచ్చి హెల్ప్ చేద్దాం అనుకునే లోపు హర్ష అతని దగ్గరకు వెళ్ళి ఆయనను చూస్తూ అంబులెన్స్కి కాల్ చేస్తాడు. అది దగ్గరే ఉండడంతో వెంటనే వస్తుంది. ఇదంతా హర్ష ప్లానే. వెంటనే ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేపించి ట్రీట్మెంట్ చేపిస్తాడు. ఆద్య కూడా హర్షతో పాటు హాస్పిటల్కి వస్తుంది. ఆయనని ట్రీట్ చేస్తున్న డాక్టర్ ట్రీట్మెంట్కి ₹1,00,000 కావాలని చెప్పడంతో హర్ష తన గోల్డ్ చైన్ ఇచ్చి అతనికి ట్రీట్మెంట్ చేపిస్తాడు. దానితో అప్పటికే హర్ష మీద మంచి అభిప్రాయం ఏర్పడింది ఆద్యకి. అప్పటికే నైట్ అవుతూ ఉండడంతో, మేడం మీరు వెళ్ళిపోండి, నైట్ అవుతుంది, ఇక్కడ ఉండడం మీకు సేఫ్ కాదు, నేను చూసుకుంటాను అని చెప్తాడు. సరే అండి, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళండి, ఆటోకి వెళ్ళకండి, నైట్ టైం కదా ఇబ్బంది పడతారు అని చెప్తాడు. సరే అని చెప్పి తను ఇంటికి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోగానే డాక్టర్ దగ్గర ఆ చైన్ తీసుకో, ఇదిగోండి మీకు ఇస్తానన్న డబ్బు అని ఆయన చేతిలో 20,000 పెట్టి ఆ ముసలాయనని గాలికి వదిలేస్తారు. కొద్దిసేపటికి అదే హాస్పిటల్లో ఆ ముసలాయన చనిపోతాడు. హర్షకి మాత్రం ఏమీ పట్టనట్టు వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన ఆద్య మాత్రం హర్ష మంచివాడు అని ఓ తెగ ఫీల్ అయింది. తర్వాత ఆయనది ఒక అనాథ శవం అని చెప్పి మార్చురీలో పడేస్తారు. నిజానికి ఆ ముసలాయన ఒక బిచ్చగాడు. అతనికి కళ్ళు లేవు. ఆయనకి కావాలనే మంచి బట్టలు ఇచ్చి ఆయన ముందు మంచివాడిలా నటించి ఆయనతో మనం అక్కడికి వెళ్దాం అని చెప్పి ఆయనని రోడ్డు మీద నిలబెడుతూ, నేను వస్తున్నాను, మీరు చిన్నగా వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి తప్పుకుంటాడు. ఆయన ఇవేమీ తెలియక బాబు బాబు అని వెతుక్కుంటూ రోడ్డు మీదకి వస్తే ఆయనని నిర్దాక్షిణ్యంగా యాక్సిడెంట్ చేయిస్తాడు. తన ప్లాన్ సక్సెస్ చేసుకుంటాడు. ఇంకెవరైనా అయితే పోలీసులతో ప్రాబ్లం అని అలాంటి వ్యక్తిని ఎంచుకుంటాడు. ఇదేనండి పార్ట్ 3. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you.